మరి ముఖ్యంగా మన భీమిలి నియోజకవర్గంలో.
విశాఖ భీమిలి నియోజకవర్గం మధురవాడలో ఫిబ్రవరి పన్నెండున కేంద్ర కార్మిక సంఘాలు చేపట్టిన దేశవ్యాప్త సమ్మెలను విజయవంతం చేయాలని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు మరుపిళ్ల పైడిరాజు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు ఎం మన్మధరావు పిలుపునిచ్చారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయడం, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించడం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడటం వంటి వాటితో కార్మికులు ఐక్యంగా సమ్మెలో పాల్గొనాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి వి సత్యనారాయణ, కార్మిక నేతలు బంగారయ్య, అప్పలరాజు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దశాబ్దాల పాటు పోరాటాలు చేసి ప్రాణ త్యాగాల ద్వారా సంపాదించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని ఈరోజు అనేది రద్దు పరుస్తూ వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ అనేది తీసుకురావడానికి అనేది ప్రయత్నిస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్స్ అనేది కార్మికుల నష్టదాయకంగా, ప్రమాదకరంగా ఈరోజు అనేది ఉన్నాయి. కార్మికులకి పని గంటలు అనేది దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు క్రితం సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని ఈరోజు పన్నెండు గంటలకు పెంచడానికి అనేది ఈరోజు అనేది చూస్తా ఉన్నారు. అలాగే కార్మికులు కార్మిక సంఘాలను ఏర్పాటు చేసుకున్న హక్కు అనేది పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే సంపాదించుకున్న హక్కు అనేది ఈరోజు అనేది నిర్వీర్యం చేయడానికి ఏడుగురు కార్మికులతో సంఘాన్ని ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. కానీ ఈ రోజు అనేది వంద మంది కార్మికులు ఉంటే గానీ సంఘాన్ని ఏర్పాటు చేసుకునేడానికి వీలు లేదని చెప్తా ఉన్నారు. బ్యాంకులు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, అలాగే పోర్ట్లు కానీ, ఈ పబ్లిక్ సెక్టర్లో ఉన్న స్టీల్ ప్లాంట్ కానీ, ఇటువంటి కార్మికులందరూ కూడా సమ్మెలోకి అనేది ఫిబ్రవరి పన్నెండవ తారీఖున సమ్మె చేయడానికి నిశ్చయించుకున్నారు.
విజయవంతం చేయాలని ఇవ్వాలని ఈ దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఫిబ్రవరి పన్నెండో తేదీన తలపెట్టినటువంటి సమ్మె విశాఖ జిల్లాలో జయప్రదంగా కార్మికులు ఐక్యంగా పాల్గొని విజయవంతం చేయాలని ఈ రోజు మధురవాడలో ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో గోడ పత్రిక ఆవిష్కరణ చేసి సమ్మెను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.